అభయ ప్రతాప్ రెడ్డి, ఎదులగూడెం, వలిగొండ మండలం, యాదాద్రి జిల్లా. ఫోన్ నెంబర్ వచ్చి double nine four eight one five two one three two. నేను ముప్పై ఏళ్ళు వ్యవసాయం చేయబట్టి కొన్ని ఏమో ఎగ్గు తెగులు అట్లాంటివి కొన్ని వచ్చేస్తున్నాయి, పాము పుడతల తెగులు వస్తున్నాయి, కొన్ని ఏమో రాగలుగుతలేవు, కొన్ని ఏమో మళ్ళీ ఏర్కులు అనేది కొంచెం ఏర్కులు వచ్చేస్తున్నాయి. మళ్ళీ అలానే ఇక ఈ పాము పుడతలు బాగా ఉరల పెంటి బాగా ఎక్కువ వచ్చేస్తున్నది. దానివల్ల మాకు జర ఇబ్బంది అవుతుంది. షాప్కి వెళ్తే సెవెన్ పాయింట్ జీరో మంచిగా ఉందని తీసుకున్నారు, తీసుకున్నాము. మాకు కూడా నచ్చింది, బాగానే పంట మంచిగానే వెళ్ళింది, బాగానే ఉంది పంట. షావా సెవెన్ ఫైవ్ జీరో వన్ తను బాగానే మొలక పెట్టాము, మొలక మంచిగానే వచ్చింది. అలికాము, ఇరవై ఐదు రోజుల నాటు పెట్టాము. పిలక కూడా నలభై దాకా పిలక వచ్చేసేది. పిలక వచ్చినాయి కూడా గింజ మంచిగానే పెట్టింది, మంచిగానే వచ్చినాయి. మాకు కూడా బాగా అనిపించింది, మంచిగా ఉంది. ఈ దిగుబడి కూడా మంచిగా వచ్చింది. ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దాకా వెళ్ళొచ్చు అని అని ఉంది. ఇంతకు జోకలేదు, జోకుతాము. బాగా బాగుంది, గొలుసు కూడా బాగుంది, మంచిగా దగ్గర దగ్గర గింజ కూడా బాగా దగ్గర దగ్గర ఉన్నది, మంచిగా ఉందండి. పొలం కూడా పచ్చగా గింజ అయ్యేదాకా పచ్చగా బాగుందండి, అడ్డమైతే ఏం పడలేదు, మంచిగా ఉందండి. షావా సెవెన్ ఫైవ్ జీరో వన్ మంచిగా ఉందండి, దిగుబడి బాగుంది, గొలుసు కూడా బాగుంది. మంచిగా పోసినాక కూడా పట్టి పెడితే కూడా సూపర్ మంచిగా అనిపిస్తుంది. గింజ కూడా నీట్గా తేడా ఎర్రగా ముద్దుగా అనిపిస్తున్నది, బాగుందండి. నేను కూడా వచ్చేసారి కూడా పది ఎకరాలు పెడదాం అనుకున్నాను. వచ్చే వాళ్ళకి కూడా చెప్తాను కూడా ఇట్లా మంచిగా ఉందని దిగుబడి.